మెగాస్టార్ చిరంజీవి కొడుకుగా సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు రామ్ చరణ్. అయితే త్వరలోనే గేమ్ చేంజర్ మూవీతో మనలందరినీ అలరించేందుకు సిద్ధమయ్యాడు. రామ్ చరణ్ ఉపాసన ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే 11 ఏళ్ల తర్వాత పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. క్లింకారా కొణిదెల అని పేరునైతే బయటకు చెప్పారు. పాప ఫేస్నైతే ఇంతవరకు చూపించలేదు రామ్ చరణ్ ఉపాసన. అయితే అన్స్టాపబుల్ షోలో గేమ్ చేంజర్ ప్రమోషన్స్లో భాగంగా బాలయ్య బాబు రామ్ చరణ్ అడిగారు, నువ్వు మాకందరికీ ఎప్పుడు పాపను చూపిస్తున్నావు అని చెప్పి. అప్పుడు రామ్ చరణ్, అదేం లేదు సార్, తను నన్ను నాన్న అని ఎప్పుడు ప్రేమగా పిలుస్తుందో అప్పుడు వీళ్ళందరికీ చూపించేస్తాను పాపనని చెప్పేసి చెప్పేశాడు రామ్ చరణ్. ఆ ప్రోమో చూసిన నెటిజన్లందరూ రామ్ చరణ్ ఫ్యాన్స్ పాపను చూడాలని తెగ ఎదురు చూస్తున్నారు. గేమ్ చేంజర్ మంచి సక్సెస్ అందుకోవాలని కోరుకుంటూ, అలాగే క్లింకార ఫేస్ రివీల్ పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe చేయొచ్చు కదండి.